Biggboss season 9 లైవ్‌లో ప్రస్తుతం ఓ క్యూట్ క్యూట్ ఇన్సిడెంట్ జరిగింది. ఏంటి అంటే తనుజ, కళ్యాణ్ తింటూ ఉంటే ఇద్దరు ఎదురెదురు కూర్చుంటారనమాట. అక్కడే ఇమ్మాన్యుయల్ కూడా పడుకొని ఉంటాడు. అక్కడ కన్వర్జేషన్ ఏం పెద్దగా వీళ్ళిద్దరి మధ్యన జరగలేదులే. కాకపోతే కళ్యాణ్ తింటూ ఉంటే తనుజ అలా చూస్తూ కూర్చొని ఉంటది. ఆ తర్వాత జరిగింది ఒక క్యూట్ ఇన్సిడెంట్. అక్కడి నుంచి కళ్యాణ్ తినేసిన తర్వాత డైనింగ్ ఏరియాకెళ్తాడు. అక్కడ డీమన్ పవన్ ఫ్రూట్స్ కట్ చేస్తుంటే ఇలా కట్ చేయి, అలా కట్ చేయి అని చెప్తూ ఉంటాడనమాట. ఇందులోనే అక్కడికి తనుజ వస్తది. తనుజ కిచెన్ దగ్గరికి వచ్చేసరికి ఏరా ప్లేట్ కావాలా? ప్లేట్ తీసుకొస్తాను ఆగు అని చెప్పి కళ్యాణ్ వెళ్తూ ఉంటాడనమాట. అప్పుడు తనుజకి ఇంకొక 2 అడుగులు జస్ట్ 2 ఫీట్స్ దూరంలో ఉంటాడు. ఉన్నప్పుడు సీతారామం మూవీలో సాంగ్ ఉంటది కదా! చిలకే కోక కట్టి ఆ సాంగ్. ఆ సాంగ్ పాడుతూ ఉంటాడనమాట. నిన్నే చుట్టుముట్టి సీతాకోకలాయనే అని ఆ లిరిక్ మొత్తం పాడతాడు కళ్యాణు. పాడుతూనే ప్లేట్ తెస్తాడనమాట. తెచ్చి డీమన్‌కిస్తాడు. అప్పుడు డీమన్ తనుజని చూసి, తనుజ నీ డ్రెస్ చాలా బావుంది. కానీ నువ్వు వేసుకున్న చెప్పులు దానికి సెట్ కాలేదు. చెప్పులు చేంజ్ చేసేసేయ్ అంటే ఆల్రెడీ తనుజ కాళ్ళకున్న చెప్పులు చూస్తాడు. హా! ఇవి బాగున్నాయి నైస్ అనేసరికి కళ్యాణ్ కింద నుండి పైకి తనుజని చూస్తూ ఆ పాట కంటిన్యూ చేస్తూనే ఉంటాడు. ఇంతలో తనుజ ఏం చేస్తుందంటే తనుజ కళ్యాణ్ పాడిన ఆ పాటకి తను కూడా కోరస్ పాడుతదనమాట. అంటే జస్ట్ ట్యూన్ చేస్తది అంతే. పాట తనకొచ్చో రాదో తెలీదు కానీ ట్యూన్ ఎగ్జాక్ట్ ట్యూన్ చేస్తది. సో, అక్కడ ఏంటంటే కళ్యాణ్ పాట కంటిన్యూ చేస్తూ ఉంటే తనుజ ట్యూన్ చేస్తూ ఉంటది. చూడ్డానికి సూపర్‌గా అనిపించింది. సీతారామం మూవీ అంటే మన కళ్యాణ్ గారు ఆర్మీ పర్సన్ కదా! సోల్జర్ కదా! సో, ఆ సినిమాలో కూడా ఆ హీరో సోల్జర్ కదా! ఆ పాట పాడటము, దానికి తనుజ కోరస్ ఇవ్వడము ఇదంతా కూడా సూపర్‌గా అనిపించింది. అంటే ట్యూన్ చేయడం ఇదంతా సూపర్‌గా అనిపించింది. ఇందులో ఏముందిలే పెద్ద విచిత్రం అనుకోవచ్చు. కాకపోతే వాళ్ళని లైక్ చేసే వాళ్ళకి మాత్రం లైవ్ చూసిన ఎపిసోడ్‌లో ఇది టెలికాస్ట్ చేసినా డెఫినెట్‌గా క్యూట్‌గా అనిపిస్తది. నాకైతే క్యూట్‌గా అనిపించింది. అందుకే నేను చెప్తున్నాను. కొంతమంది అనుకోవచ్చు తనుజకి ఎగెనిస్ట్‌గా లేదంటే కళ్యాణ్‌కి ఎగెనిస్ట్‌గా ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఇదేం పెద్ద మ్యాటర్ ఉందిలే అనుకునే వాళ్ళకి ఇది లైట్. కానీ వాళ్ళని లైక్ చేసేవాళ్ళు, వాళ్ళిద్దరి సీన్స్ ఉంటే బాగుంటాయి. వాళ్ళిద్దరూ కలిసి ఆడితే బాగుంటది అనుకునే వాళ్ళు, వాళ్ళ బాండింగ్ నచ్చే వాళ్ళు మాత్రమే ఈ నేను చెప్పిన ఈ లైవ్ విజువల్స్ నచ్చుతాయి. సో, కళ్యాణ్ తనుజ కోసం ఈ పాట పాడుతూ ఉంటే, కిచెన్‌లో వెళ్తూ ఉంటే తనుజ తనకి ఏం రిప్లై ఇస్తదా అనుకున్నాను. కానీ తను ట్యూన్ చేసింది. ఎగ్జాక్ట్ ట్యూన్ చేసింది. నాకైతే సూపర్ క్యూట్‌గా అనిపించింది. బావుంది. అంతే. అంతే చెప్పగలను. ఇదేం పెద్ద లైవ్ కాదనుకుంటే లైట్ తీసుకోండి. బట్ నాకేమనిపించింది, అక్కడ లైవ్‌లో ఏం జరిగింది అనేది నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అంతే. సో, వాళ్ళిద్దరిని అలా చూసేటప్పుడు మాత్రం ఎక్సైటింగ్‌గా అనిపించింది. ఇది ఆల్రెడీ జరిగి ఒక హాఫ్ అన్ అవర్ క్రాస్ అయింది కూడా. బట్ కొంచెం వీడియో లేట్ అయింది. బట్ వీళ్ళిద్దరు ట్యూనింగు, సీతారామం పాట ఇదంతా మీకెలా అనిపించింది? మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్ చేయండి.